హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీ అందరికీ షేర్ చేయడానికి చక్కని సారీ కలెక్షన్స్ని మీషో నుండి అయితే కనుక తీసుకొచ్చాను. అండ్ ఈరోజు అయితే కనుక నేను వేసుకున్నటువంటి ఈ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ శారీ వచ్చేసి రీసెంట్గా మనం ఆల్రెడీ అమెజాన్ శారీస్ ఇచ్చామండి. అందులోంచి అయితే కనుక తీసుకున్నాను. బిలో 500 రూపీస్ రేంజ్లో అయితే కనుక ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అందులో కూడా చాలా చూపించాను. జస్ట్ చెక్అవుట్ చేస్తే మన ఛానల్లో మీకు దొరికిపోతుంది. లేదంటే కామెంట్ బాక్స్లో కూడా నేను పిన్ చేసి పెడతానండి. సైడ్లో కూడా ఫుల్ పిక్ అయితే కనుక పెడతాను. చాలా చక్కగా ఉంది, చాలా డీసెంట్ అండ్ స్లిమ్గా కనబడతాం, మంచి ఫ్లోయీ మెటీరియల్, మంచి కలర్ కాంబినేషన్. సో దీనిలో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నాకైతే కనుక ఈ గ్రీన్ కలర్ సారీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. బార్డర్ కూడా మనకైతే కనుక టూ సైడ్లో కూడా ఇలాగే వస్తుంది. చక్కగా ఉంటుందండి కట్టుకుంటే కూడా మంచి నిండుగా. నాకైతే పర్టికులర్గా ఈ గ్రీన్ కలర్ చాలా బాగా నచ్చింది. అండ్ మేబీ నాకు సూట్ అయిందని కూడా నేను అనుకుంటున్నాను. అండ్ లింక్ కూడా నేను మీకు అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను కాబట్టి ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఇది నా శారీ డీటెయిల్స్. ఇంకా మనం కనుక Meesho sarees గురించి మాట్లాడుకున్నట్లయితే మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే కనుక నేను తీసుకొచ్చేసానండి. అండ్ దీనికైతే కనుక కాంట్రాస్ట్లో బ్లౌజ్తో అయితే కనుక మనకి శారీ అనేది ఈ విధంగా వచ్చింది. అండ్ చాలా చక్కగా ఉంది. ఇది చాలా లేటెస్ట్గా అయితే కనుక వస్తుందన్నమాట ఈ బ్లౌజ్ అండ్ శారీ కాంబినేషన్ అనేది. అండ్ దీనిలో ఇంకో కలర్ కూడా ఉంది, బట్ ఆ కలర్ కన్నా నాకు ఈ కలర్ చాలా నచ్చిందనమాట. లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను అన్నీ కూడా. ఇంకేమైనా లేటెస్ట్గా కనుక వచ్చి ఉంటే నేను వాటి లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. కలంకారీలోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కొంచెం మనకి rust colour type, copper colour పైన వస్తున్నాయి కదా, అలాంటి దాని మీద అయితే కనుక తీసుకున్నాను. అండ్ ఈ సారీ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. మంచి కలర్స్ అండి ఇవాళ నేను చూపించేవన్నీ కూడా. చాలా ఎంచెంచి కలర్ కాంబినేషన్స్ చూస్తే మీకు డెఫినెట్గా అయితే కనుక నప్పుతాయి. కొంచెం డిఫరెంట్ అండ్ రేర్ కలర్స్ పైన అయితే కనుక తీసుకొచ్చాను. అండ్ ఈ సారీ కూడా చాలా బాగుంది. షేడెడ్ సారీస్, సో ఇప్పుడు బాగా మళ్ళీ కూడా ట్రెండ్ అవుతున్నాయి. దట్టు అయితే కనుక మనకి ఇట్లాగా 1 మినిట్ సారీలో అయితే కనుక తీసేసుకున్నాను. ఈ విధంగా అయితే కనుక వస్తుందండి. టూ షేడ్ పైన అయితే కనుక వచ్చిందనమాట. నాకు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రెడీ టు వేర్ లాగా చక్కగా అయితే కనుక 1 మినిట్లో దీన్ని మీరు కట్టేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ సారీ మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. అండ్ చాలా చక్కగా అయితే కనుక వచ్చి మంచి బార్డర్తో కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఇవన్నిటిని కూడా నేను మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. రీసెంట్గా అయితే కనుక ఈ సారీ అండి నేను తీసుకున్నాను. యాక్చువల్గా ఇది మీషోలో నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా పెట్టి నేను మీకు క్యూఆర్ కూడా మీకు స్కాన్ అయితే ఇచ్చేసాను అనమాట. సో ఈ సారీ కూడా చాలా బాగుంది. ప్రజెంట్ ఇది అయితే కనుక ప్రైస్ డ్రాప్ అయ్యి I think 400 and something change ఉందండి. 54 are 64 ఈ రేంజ్లో అయితే కనుక ఉంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఈ సారీ పిక్ కూడా నేను మీకు సైడ్లో పెడతానండి. లేదు అంటే కనుక కట్టుకున్న తర్వాత ఆఫ్టర్ వేరింగ్ లుక్ కూడా మన షార్ట్ వీడియోలో అయితే కనుక నేను ప్రొవైడ్ చేశాను. మీరు చెక్అవుట్ చేయండి, చాలా చక్కగా ఉంటుందండి. మంచి ఫ్లోయి జార్జెట్ మెటీరియల్కి విత్ బెనారస్ బార్డర్లో అయితే కనుక వచ్చినటువంటి శారీ అనమాట.
ఇంకా లేట్ చేయకుండా అయితే కనుక వన్ బై వన్ చూసేసుకుందాము శారీ కలెక్షన్స్ ఎలా ఉందని. ఫస్ట్ అయితే కనుక ఈ శారీతోనే స్టార్ట్ చేసేద్దామండి. నాకైతే శారీ చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఇదైతే కనుక శారీకి వచ్చినటువంటి బ్లౌజ్. బ్లౌజ్కి అయితే కనుక మనకి అంత క్వాలిటీ ఏమి ఇవ్వలేదండి బ్లౌజ్ పీస్కి, బట్ బార్డర్ అయితే కనుక ఇచ్చారు కాబట్టి ఒకవేళ మీరు బార్డర్ యూజ్ చేసి మంచి ఫ్యాబ్రిక్తో అయితే కనుక బ్లౌజ్ కుట్టించుకోండి. బ్లౌజ్ ఒక్కటి నేను డ్రాబ్యాక్ అని చెప్తాను దీనికి మాత్రం. శారీ మాత్రం అద్భుతంగా ఉందండి, కలర్ వైజ్గా కానీ అండ్ మీకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ వైజ్గా కానీ. అండ్ ఎల్లో కలర్తో కూడా మీరు చక్కగా అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు మీ దగ్గర ఏదైనా ఉన్నా కానీ. అండ్ ఇదైతే కనుక బెనారస్ బార్డర్ పైన అయితే కనుక ఇట్లాగా లేస్ డిజైన్ లాగా టూ సైడ్ కూడా ఇట్లా అయితే కనుక కొంచెం హై అయితే కనుక వచ్చిందనమాట లుక్ అనేది. అలా తీసేసుకుని అయితే కనుక ఇచ్చారనమాట. ఇది పళ్ళు అండి. ఫోర్ సైడ్స్లో కూడా మనకైతే కనుక ఈ విధంగా వస్తూ కంప్లీట్గా అయితే కనుక శారీ లుక్ అనేది ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంటుంది, కట్టుకుంటే క్లాస్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. బడ్జెట్ రేంజ్ చక్కగా ఉందండి చీర. మీరు గ్రీన్తో వేయండి, ఎల్లోతో ఇంకా బాగా అయితే కనుక ఒక మంచి లుక్ అయితే మాత్రం దీనికి డెఫినెట్గా వస్తుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. ఇది మన ఫస్ట్ శారీ. నెక్స్ట్ శారీ అయితే కనుక అండి 1 మినిట్ శారీ చూపెడతాను. సో 1 మినిట్ శారీ కూడా చాలా వరకు అయితే కనుక అడుగుతున్నారు అనమాట, 1 మినిట్లో కూడా షేర్ చేయండి అనేసి. బట్ మీషోలో ప్రజెంట్ అంత అంటే పార్టీ వేర్ అలాంటి దాంట్లో ఆల్రెడీ ఇచ్చానండి. బట్ రీసెంట్ అప్డేట్స్లో అయితే కనుక నా కొత్త మోడల్స్ అయితే ఏం కనిపించలేదు. ఉంటే నేను డెఫినెట్గా షేర్ చేసేదాన్ని మనకి మీషోలో. సో మీషోలో అయితే కనుక నాకు లేటెస్ట్గా అంత కొత్త కలెక్షన్ ఏం అనిపించలేదండి రెడీ టు వేర్లో అయితే కనుక. సో ఇందులో షేడెడ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కాబట్టి నేను ఇలా అయితే కనుక ట్రై చేశాను. అండ్ చక్కగా అయితే కనుక కట్టుకునే విధంగా శారీ రాని వాళ్ళు కూడా హ్యాపీగా కట్టుకునే విధంగా అయితే కనుక ఇచ్చారనమాట. సో మీరు స్కర్ట్కి ఎలా అయితే కనుక పిన్ చేస్తారో అలా వచ్చేస్తుందండి. మిడిల్ పాయింట్లో అంతా కూడా మీకు అయితే కనుక ఇలాగా కుచ్చుళ్ళతోని రెడీ టు యూజ్ లాగా అయితే కనుక ఇచ్చేసారనమాట. ఇది మొత్తం అంతా కూడా శారీ కాంబినేషన్. దీన్ని బట్టి అయితే కనుక మనకి ఇలా అయితే కనుక బ్లౌజ్ పీస్ వచ్చేసి జార్జెట్లోనే 80 సెంటీమీటర్ వరకు బ్లౌజ్తో అయితే కనుక ఈ శారీ అయితే కనుక వచ్చి ఉండిందండి. సో కావాలనుకునే వారైతే కనుక 1 మినిట్ శారీలో షేడెడ్లో ఈ ప్యాటర్న్లో అయితే కనుక మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక అండి మరొకసారి నాకైతే ఈ కలర్ చాలా అంటే చాలా బాగా నచ్చేసింది అనమాట. సో ఇదైతే కనుక ఓపెన్ చేశాక కంప్లీట్ శారీ ఈ విధంగా ఉంటుంది. శారీ వచ్చేసి మనకైతే కనుక డోలా అండి. ఎంత బాగుందో చూసారా, మంచి ఎల్లో అనమాట. మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్కి ఈ పర్టికులర్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. మెయిన్ ఇంకా కూడా బార్డర్ అనేది నాకు ఇంకా కూడా బాగా అనిపించింది అనమాట. సో ఇదైతే కనుక శారీ అండి. పళ్ళు నుండి అయితే కనుక చూద్దాం శారీ ఎలా వచ్చిందనేసి. ఇది పళ్ళు ఇలా ఉంటుంది. పైన వచ్చేసి అయితే కనుక చిన్న బార్డర్ వచ్చేసి మనకైతే కనుక లెంత్ బార్డర్తోని ఈ విధంగా వచ్చిందనమాట కాంబినేషన్ అనేది. శారీ అంతా కూడా మనకి ఇలాగా ఆల్ ఓవర్ డిజైన్ అయితే కనుక ఇలా వస్తూ వచ్చింది. ఇది కాంబినేషన్.
సో చూడండి అండి, నచ్చిందని అనుకుంటే కనుక హ్యాపీగా తీసుకోవచ్చు. శారీ లెంత్ అంతా కూడా చూపిస్తున్నాను చాలా క్లియర్గా అయితే కనుక. చాలా పెద్ద చీర అండ్ ఈ లెంత్ కూడా ట్రస్ట్ మీ చాలా మంచిగా వచ్చింది. హెల్తీ పర్సనాలిటీ హైట్ ఉన్న వాళ్ళకు కూడా చక్కగా సరిపోతుందండి. ఇదైతే కనుక బ్లౌజ్ వచ్చేసి మనకైతే కనుక 80 సెంటీమీటర్లలో అయితే కనుక బ్లౌజ్ వచ్చింది. చాలా చక్కగా కట్టుకోవచ్చు. మంచి క్యాటలాగ్, మంచి కలర్, లెంత్ బాగుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇదైతే కనుక కంప్లీట్ లుక్ అనేది ఇలాగా చాలా బాగుంటుంది కట్టాక కూడా కాంబినేషన్. అండ్ దీంట్లో అయితే కనుక మీకు ఇంకా కూడా ఒకలాంటి బ్రింజాల్ బ్లూ కలర్ అండ్ మళ్ళీ దీనికైతే కనుక half white and green colour combination కూడా మనకైతే కనుక ఒకలాంటి డిజైన్ వచ్చింది కదా, అలాంటి వాటితో కూడా బ్లౌజ్ అనేది కూడా మీరు సెట్ చేసుకుని అయితే కనుక హ్యాపీగా అయితే కనుక మనం శారీని వేసుకోవచ్చు. అండ్ ఈ బ్లౌజ్ కూడా సమ్ టైమ్ సెల్ఫ్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అయితే కనుక అండి మరొకసారి ఈ కలర్ అయితే అసలు మస్తు ఉంటుందండి, ఫిదా అయిపోతారు మీరైతే చూడంగానే. నేను డెఫినెట్గా కట్టుకుని చూపిస్తాను ముందు ముందు కూడా. అండ్ ఈ కలర్ కాంబినేషన్కి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఎప్పుడైనా కట్టండి మీరు, కొన్ని రోజులు కట్టి ఆ తర్వాత బయటకు తీస్తే అందరూ కూడా ఎక్కడ కొనుక్కున్నా అని అడుగుతారు అనమాట. కొంచెం అంటే ఇప్పుడున్న ట్రెండ్కి మళ్ళీ 2 years back అయితే కనుక తీసుకున్నప్పుడు అవి కొత్తగా కనిపిస్తుంటాయి కదా, అలా మీకు ఎప్పటికీ కూడా బోర్ కానటువంటి కలర్, ఎప్పటికీ కూడా ఒక టాప్ లిస్ట్లో ఉండేటువంటి కలర్ కాంబినేషన్ అనమాట. సూపర్ ఉంటుందండి. మంచి బ్లూకి అయితే కనుక ఇట్లా మనకి లైట్ లావెండర్ కలర్ పైన అయితే కనుక వచ్చిందనమాట, లైట్ పర్పుల్. ఇదైతే కనుక పళ్ళుకైతే కనుక టాజిల్స్తోని చెక్స్లో అయితే కనుక మనకి శారీ ప్యాటర్న్ వచ్చింది. ట్రస్ట్ మీ, ఈ లెంత్ కూడా చాలా చక్కగా ఉంది. నేను ఎంత హైట్ లేపుతుందో మీరు చూడండి అండి. ఎంత హైట్ లేపితే అయితే కనుక మీకు కనపడుతుందంటే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఉంది నా చెయ్య, ఇక్కడ నుంచి అయితే కనుక ఇంత పైకి లేపితే కనుక మీకు కనపట్ల. ఆల్మోస్ట్ అయితే కనుక మీకు చూడండి సగం పైకి లేపుతున్నానంటే చూడండి. సో మంచి లెంత్, కలర్ సూపర్ అండ్ ఖచ్చితంగా అయితే కనుక మన దగ్గర ఉండాల్సినటువంటి కలర్ చార్ట్ శారీ అనమాట. కట్టుకుంటే కనుక ఎవరికైనా చాలా చక్కగా కనపడుతుందండి. కట్ చెంగు పాయింట్తో అయితే కనుక శారీ అనేది ఎండ్ అయిపోయింది. సూపర్ అండి. సో ట్రస్ట్ మీ, నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. చాలా ఫాస్ట్గా స్టాక్ అవుట్ అయిపోయేటువంటి ఒక చక్కని కలర్ కాంబినేషన్ శారీ ఇలా వస్తుంది. సూపర్ ఉంటుందండి మనం వేసుకున్న తర్వాత. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా ఎగ్జాక్ట్ బార్డర్ కాంబినేషన్ పట్టే అయితే కనుక మనకి ఇచ్చేసారు. విస్కో జార్జెట్లో మొత్తం అంతా కూడా జరీ బూటీలో అయితే కనుక మనకి కాంబినేషన్ అనేది 80 సెంటీమీటర్లో ఈ విధంగా వచ్చింది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా చక్కగా వచ్చింది. సో వన్స్ కుట్టించుకుంటే కనుక మీకు చక్కగా ఉంటుంది కట్టుకున్నప్పుడు కాంబినేషన్. అప్కమింగ్ సీజన్కైనా కానీ బాగుంటుంది అనమాట. ఇది ఒక కాంబినేషన్ అండి. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ, ఈ సారీ కూడా అయితే కనుక చాలా బాగుంది. మెయిన్ కలర్ దీంట్లో అయితే కనుక కొన్ని కలర్స్ ఉన్నాయండి, బట్ ఈ కలర్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ప్రజెంట్ అయితే కనుక ఇది బాగా ట్రెండ్ అవుతున్నటువంటి చీర అని చెప్పొచ్చు. సో అందుకోసం అయితే కనుక నేను తెప్పించాను. ఇదైతే కనుక పళ్ళు అంతా కూడా మనకి పీకాక్ డిజైన్ వైజ్గా అయితే కనుక మనకు వస్తూ వచ్చేసింది. ఇలా ఉంటుంది, పెద్ద పళ్ళునే వచ్చింది. అండ్ పెద్ద ప్రింటెడ్ థీమ్లో అయితే కనుక మనకి ఇలాగా పీకాక్ కూడా వచ్చిందనమాట. కొంచెం కొత్త కలర్ మీద కావాలి అని అనుకున్నప్పుడు వెళ్ళొచ్చు. సాఫ్ట్ మహేశ్వరి సిల్క్ శారీ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండ్ కదా. పైన మనకైతే కనుక శారీ బార్డర్ కింద అయితే కనుక మనకి ఇట్లాగా డబల్ బార్డర్ అండి. కింద బార్డర్ వచ్చేసి అయితే కనుక ఇట్లాగా మనకి నెమళ్ళతో నుండి పైన అయితే కనుక ఇలా అమ్మాయిలు చెట్టు కొమ్మలు అలా ఆ ప్యాటర్న్ అయితే తీసుకుని మధ్యలో అంతా కూడా అమ్మాయిల ప్యాటర్న్ అయితే కనుక హైలైట్ చేస్తూ మనకి కంప్లీట్ శారీ అయితే కనుక ఈ విధంగా ఇచ్చారు. అంటే కలంకారీ థీమ్ వైజ్గా వస్తుంటాయి కదా శారీస్, అలా ఉంది. క్వాలిటీ చక్కగా ఉందండి. క్వాలిటీకి అసలు ఏం మనకి పేరు పెట్టేదే లేదు. రీసెంట్గా నేను ఒక గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నప్పుడు కూడా చాలా మంది అడిగారు అనమాట. అసలు ఆ శారీ స్టాక్ అవుట్ అయిపోయింది, మళ్ళీ అది నాకు కనపడలేదు, వేరే ఏ సెల్లర్ దగ్గర కనపడలేదు, సేమ్ సెల్లర్ దగ్గర మళ్ళీ రీస్టాక్ కూడా కాలేదు. కొన్ని శారీస్ అసలు అవటం లేదండి. తీసుకోవాలని అనుకుంటే మాత్రం మీరు ఇమీడియట్గా తీసుకోండి. కార్ట్లో వేసి పెట్టుకుందాము, మెల్లగా తీసుకుందాము, అసలు దొరకటం లేదనమాట. నేను మళ్ళీ రీస్టాక్డ్ అయ్యింది అని ఇవ్వడానికి కూడా ఈ మధ్యకాలంలో నేను ఎక్కడ కమ్యూనిటీ పోస్టులు కూడా ఇవ్వట్లేదంటే మీరు అర్థం చేసుకోవచ్చు, సెల్లర్స్ మళ్ళీ రీస్టాక్ చేయట్లేరు. అలాంటి దాంట్లోనే మహేశ్వరి సిల్క్లో ఒక చక్కని కలరు వైన్ కలర్తో అయితే కనుక మనకి కాపర్కి కాంబినేషన్ ఇచ్చి చాలా లేటెస్ట్గా అయితే కనుక లాంచ్ చేశారండి. నాకున్న కలర్స్లో ఇది కాస్త కొత్తగా క్లాస్గా అనిపించింది. ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ బాగుంది, కలర్ కూడా కొత్తగా ఉంది కాబట్టి నేను ట్రై చేశాను. సో అలా తీసుకోవాలని అనుకుంటే మాత్రం లేట్ చేయకుండా తీసేసుకోండి. కంప్లీట్ శారీ లుక్ ఇలా అయితే కనుక మనకి బార్డర్ వచ్చేసి ఇలా కడ్డీ బార్డర్ స్టైల్ వచ్చిందనమాట. టూ సైడ్స్ కూడా మంచి వైన్ కలర్ కాంబినేషన్కి అయితే కనుక మనకి బ్లౌజ్ అయితే వేశారు. క్వాలిటీ చూడండి అండి, మీకు కొంచెం షైన్ అర్థమవుతుందేమో. ప్లెయిన్ మీదకి వచ్చేసరికి మంచి షైన్ ఉంది ఫ్యాబ్రిక్లో, చాలా బాగుంది. చక్కని చీర, మంచి లెంతీ చీర, కలర్ బాగుంది. మహేశ్వరి సిల్క్స్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి చీర అండి. డెఫినెట్గా మీరైతే కనుక ట్రై చేయండి, నచ్చిందని అనుకుంటే కనుక. మంచి కలెక్షన్ ఇచ్చాను, అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. ఇంకేమైనా డౌట్ ఉందా తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా అయితే కనుక ఫస్ట్ టైం మన పేజ్ని చూస్తూ ఇంకా కూడా ఫాలో అవ్వనట్లయితే తప్పకుండా పేజ్కి ఫాలో అయిపోండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేస్తారని అనుకుంటాను. మళ్ళీ వచ్చేస్తాను కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మీ అందరినీ కూడా కలవడానికి. Bye bye, thanks for watching.